ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరము బాగుండాలి, దాంట్లో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు ఏంటంటే ఉదయాన్నే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత అఖిల్కి ప్రాజెక్ట్ ఉందన్నమాట. ఆ ప్రాజెక్ట్ కోసం కాస్త హెల్ప్ చేశాను. ప్రాజెక్ట్ వర్క్ అయిపోయిన తర్వాత ఏంటి ఇంట్లో వంట అంతా అయిపోయింది. అయిపోయాక ఈవినింగ్ పైకి వెళ్ళేసి మొక్కల్లో ఏం పని చేసాము, తర్వాత మొక్కలకి నీళ్ళు పోసి మొక్కలకు కావాల్సినటువంటి పోషకాలు ఇచ్చేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ ఎక్కడికి వెళ్ళాము, ఈవినింగ్ బయటకు వెళ్ళేసి వచ్చాక ఈవినింగ్ స్నాక్స్ ఏం చేశాను అన్నీ ఈరోజు వీడియోలో చూపిస్తాను. I hope నచ్చుతుంది అనుకుంటాను, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ ఏంటంటే సోలార్ సిస్టమ్ అనమాట. సోలార్ సిస్టమ్ ప్రాజెక్ట్, దానికోసం ఏంటంటే ఆ యొక్క ప్రాజెక్ట్ మూవింగ్ ప్రాజెక్ట్లా ఉండాలి అన్నారు. పిల్లలు ఏంటంటే పెరుగుతున్న కొద్దీ ఆ యొక్క ప్రాజెక్టులలో కూడా ప్రాసెసింగ్ అనేది చేంజ్ అవుతుంది. అంతకుముందు ఏంటి ప్రాజెక్ట్స్ చేస్తే అవి స్టేబుల్గా ఉండేటువంటి ప్రాజెక్ట్స్ చేస్తారు. ఇప్పుడు ఇంకా ప్రైమరీ నుండి హై స్కూల్కి వెళ్ళిపోయారు కదా, కాబట్టి హై స్కూల్కి వెళ్ళాక చేసే ప్రాజెక్ట్స్ అన్నీ కూడా మూవింగ్లో ఉండేటువంటి ప్రాజెక్ట్స్ ఉంటాయి. ఆ యొక్క ప్రాజెక్ట్స్ అనమాట. అదే దానికోసం సోలార్ సిస్టంలో మనకి ఎన్ని ఉంటాయి, మొత్తం ఎయిట్ ఎయిట్ ప్లానెట్స్ ఉంటాయి కదా, nine planets or eight planets ఉంటాయి. ఆ యొక్క ప్లానెట్స్ కోసం మనము ఒక్కొక్క ప్లానెట్ ఒక్కొక్క సైజులో ఉంటుంది. తర్వాత ఒక్కొక్క ప్లానెట్ ఒక్కొక్క డిస్టెన్స్లో ఉంటుంది. దాన్ని బట్టి ఈ యొక్క సోలార్ సిస్టమ్ అయితే తయారు చేయడం జరిగింది. వీటి గురించి అప్పుడెప్పుడో చిన్నప్పుడు మనం నేర్చుకున్నాం. నాకు దాని గురించి అయితే అంత క్లారిటీగా లేదు. మా వాడైతే ఎంత పర్ఫెక్ట్గా చెప్పాలంటే చదవడం ఓ పర్ఫెక్ట్గా చదువుతానని చెప్పను, కానీ ఎప్పుడైనా చదివారంటే ఆ చదివింది మాత్రం అసలు మర్చిపోడు అనమాట. సోలార్ సిస్టమ్ ఎప్పుడో థర్డ్ క్లాస్లో వాళ్ళ సార్ చెప్పి ఇప్పటికీ గుర్తుంచుకొని వాటి గురించి అయితే ఫుల్ క్లారిటీగా చెప్తాడు. ఇదొకటి ఏంటంటే నేర్చుకోడు, చదివి ఎప్పుడో ఒకసారి వింటాడు, ఆ విన్న మాత్రం బ్రెయిన్లోకి వెళ్ళి తీసేయడనమాట. అయితే ఈ యొక్క సోలార్ సిస్టమ్ కోసం balls different different sizes balls తీసుకొని వాటికి కలరింగ్స్ చేస్తూ మనకు ఆ యొక్క ప్లానెట్స్ ఏ కలర్లో ఉంటే కలరింగ్ చేస్తూ వాటికి సూది దారం పెట్టేసి వాటికి హ్యాంగింగ్ చేశాను అనమాట. అంటే మూవింగ్లో ఉండాలి కాబట్టి. తర్వాత వాటి యొక్క డిస్టెన్స్ని బట్టి దారాలు అయితే ముడి వేసేసుకున్నాము. పైన వచ్చేసి సన్ ఉంటాడు కదా, ఆ పైన సన్ పక్కనే స్టార్స్ వస్తాయి, ఆ స్టార్స్ వేసేసి ఇవన్నీ కలరింగ్ అన్నీ కూడా అక్రెలిక్ కలర్స్ యూస్ చేసుకోవచ్చు. లేదు అంటే మనము పోస్టల్ కలర్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే వాటర్ కలర్స్ అయినా వాడుకోవచ్చు. మన దగ్గర ఏ కలర్స్ ఉంటే ఆ కలర్స్ వాడుకోవచ్చు. మా వాడికి పోస్టల్ కలర్స్ వాడతా అన్న, నేను దగ్గర అక్రెలిక్ కలర్స్ కూడా ఉన్నాయి. నేను శారీస్ పెయింటింగ్స్ వద్దమ్మ పోస్టల్ కలర్స్ వాడతాను. ఏవి కలర్స్ వాడినా ఏం కాదు. ఈ విధంగా అయితే సక్సెస్ఫుల్గా అయిపోయింది. ఇలా మనం కార్డ్బోర్డ్కి పైన హోల్ చేసేసి ముడులు వేసేసుకోవాలన్నమాట వాటి యొక్క డిస్టెన్స్ని బట్టి. ఎలా అనిపించింది ప్రాజెక్ట్, నచ్చిందా? లైక్ చేయడం మర్చిపోవద్దు.
తర్వాత అఖిల్ని స్కూల్ పంపించేసి వచ్చాక పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. అయితే ఇప్పుడు మనము ఏదైనా ఫ్రూట్ తెచ్చుకున్నప్పుడు వాటి యొక్క తొక్కల్ని పాడేయకుండా మొక్కలున్న వాళ్ళము కంపోస్ట్లో వా వేసుకుంటాం, లేదంటే కిచెన్ వేస్ట్లో వేసుకుంటాం కదా. అయితే బనా నేను కింద వచ్చినటువంటి వెజిటేబుల్ వేస్ట్ కావచ్చు, ఫ్రూట్ వేస్ట్ కావచ్చు, ఇలా ఒక కంటైనర్లో స్టోర్ చేసుకొని పైకి తెచ్చుకుంటాను అనమాట. టూ డేస్కి ఒకసారి అలా అది ఫుల్ అయిపోయిన తర్వాత ఆ యొక్క బాస్కెట్ అయితే బయట పెట్టేసుకుంటాను, ఇంట్లో అయితే పెట్టాను. అంటే ఇంట్లో పెట్టేసుకుంటే సన్న దోమ వస్తుంది, బయట పెట్టుకున్నాం అనుకో ఎండకి ఎలాంటి దోమలు రావన్నమాట. అయితే బనానా తొక్కలు తీసుకొచ్చాను కదా, ఆ యొక్క బనానా తొక్కలతో మనం ఈరోజు బనానా ఫర్టిలైజర్ చేసుకుందాము. ఆ యొక్క బనానా ఫర్టిలైజర్ ఇప్పుడు మనకి ఎండాకాలం స్టార్ట్ అయింది కదా, మనకి ఏ విధంగా అయితే చల్లదనం కోసం మనము డ్రింక్స్ తాగుతున్నాము, cool drinks, sorry cool drinks కాదు, హెల్దీ డ్రింక్స్, ఫ్రూట్ జ్యూసెస్ కావచ్చు, లేదంటే ఇంట్లో చేసుకున్నటువంటి మన జ్యూసెస్ కావచ్చు తాగుతున్నాం కదా. అలానే ఇప్పుడు మిల్క్ షేక్స్లు కావచ్చు అలా తాగు. అలానే మొక్కకు కూడా చాలా అవసరం అనమాట. ఈ యొక్క ఎండ ఎండ నుండి మనం ఇంట్లో ఉండి ఇంత వేడిగా ఫీల్ అవుతున్నాం, మొక్కలు మొత్తం పొద్దున్న ఏడింటికి వచ్చే ఎండ నుండి స్టార్ట్ చేస్తే సాయంత్రం ఐదు ఆరు దాకా ఉండే ఎండ నుండి అవి తట్టుకోగలగాలి కదా. కాబట్టి వాటికి కూడా మనము మంచి డ్రింక్స్ అయితే ఇవ్వాలి. దానికోసం నేను ఈరోజు papaya sorry water melon juice ఇస్తున్నాను, దాంతోపాటు బనానా జ్యూస్ ఇస్తున్నాను. ఇవి రెండు ఎలా అంటే మనము బనానా తిన్న తర్వాత ఉన్నటువంటి తొక్కలు ఉంటాయి కదా, వాటిని వాటర్లో వేసేసి ఒక్క రెండు రోజులు నానబెట్టేసుకోండి. అవి మంచి బనానా తొక్కలతో ఫర్టిలైజర్ అయితే వస్తుంది. దీన్ని మంచిగా డైల్యూట్ చేసుకొని మొక్క మొదట్లో పోసుకోండి. దాంతోపాటు మొక్కకి స్ప్రే చేసుకోండి. స్ప్రే చేయడం వల్ల ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది. మొక్కలు మొదట్లో వేయడం వల్ల దానికి రూట్స్ అనేటువంటివి స్ట్రాంగ్గా ఉంటాయి. రెండు విధాలుగా యూజ్ అవుతుంది. వాటర్ మిలన్ యొక్క తొక్కలు కూడా అంతే, మొక్కలకైతే చాలా మంచిది అనమాట. ఈ యొక్క తొక్కలతో చేసినటువంటి లిక్విడ్ జ్యూసెస్ వీటిని మనం మొక్క మొదట్లో వేసుకోవచ్చు, లేదంటే మొక్కకి స్ప్రే చేసుకోవచ్చు, లేదా రెండు రకాలు కూడా వాడుకోవచ్చు. అయితే మొక్క మొదట్లో వేసేటప్పుడైనా స్ప్రే చేసేటప్పుడైనా డైల్యూట్ చేసుకొని వాడుకోవాలి. ముఖ్యంగా స్ప్రే చేసేటప్పుడు డైల్యూషన్ ఎక్కువగా ఉండాలి. మొక్క మొదట్లో వేసేటప్పుడు కాన్సన్ట్రేషన్తో వేసిన నష్టం ఏమీ ఉండదు. తర్వాత మన మొక్కల్లో వచ్చినటువంటి మార్పులు ఏంటి ఏంటి అనేది చూసేద్దాం. తర్వాత ఇంక ఎండాకాలంలో మనం చేయాల్సిన పని ఏంటి, విత్తనాల సేకరణ. ఎందుకంటే వచ్చేది వర్షాకాలం కదా, ఆ యొక్క వర్షాకాలానికి కావాల్సినటువంటి విత్తనాలు అయితే సేకరించుకోవాలి. ఆ యొక్క విత్తనాల సేకరణ ఎక్కడికి వెళ్ళి చేస్తాము, మన దగ్గర మొక్కలు ఉన్నప్పుడు మన మొక్కలలో నుండి ఈ యొక్క విత్తనాల సేకరణ అయితే చేసుకోవాలి. ఈ యొక్క విత్తనాలు సేకరించుకొని మంచిగా ఎండబెట్టేసుకొని మనం వాటిని జిప్ లాకింగ్ కవర్స్లో కానీ లేదంటే న్యూస్ పేపర్లో కానీ ఫోల్డ్ చేసేసి ఏదైనా ఒక కంటైనర్లో పెట్టేసుకొని స్టోర్ చేసుకోవాలన్నమాట. అలా స్టోర్ చేసుకున్న వాటిని మనము నెక్స్ట్ జనరేషన్కి అంటే నెక్స్ట్ వచ్చేటువంటి ఫీల్డ్కి వాడుకోవడానికి యూస్ అవుతుంది అన్నమాట. తర్వాత మొక్కలకి ఇలా మంచి కాత పూత దశలో ఉన్నప్పుడు మొక్కలకైతే రెగ్యులర్గా పోషకాలు అయితే ఇవ్వాలి. ఈరోజైతే మనం బనానా ఫర్టిలైజర్ చేసుకున్నాము, వాటర్ మిలన్ ఫర్టిలైజర్ చేసుకున్నాము. వీటిని మొక్క మొదట్లో వేసుకుందాము, మొక్కకి స్ప్రే చేసుకుందాం. అలా స్ప్రే చేసుకోవడం వల్ల ఈ యొక్క ఎండ నుండి వచ్చేటువంటి ఆ యొక్క కష్టం నుండి అవి కొంచెం రిలాక్స్ అయ్యి మొక్క అనేటువంటిది కొంచెం తట్టుకొని దానికి కావాల్సినటువంటి పోషకాలు అనేటువంటి అది తయారు చేసుకొని మొక్క అనేటువంటి హెల్తీగా పెరుగుతుంది. దానికి ఉండేటువంటి కాయలు అనేటువంటివి అవి ఎంతవరకు ఉంచుకోగలుగుతాయో అంతవరకే ఉంచుకోగలుగుతాయి. మరి ఎక్కువ కాయలు చెట్టు మీద నిలిచినా కానీ ఆ యొక్క కాయల యొక్క క్వాంటిటీ అయితే పెరగదు. మినిమం ఫైవ్ టు సిక్స్ ఉంటే సరిపోతుంది. అంతకంటే ఎక్కువ ఉంటే కాయలు అయితే చిన్నగా వస్తాయన్నమాట. ఉన్న కాయలు రాలిపోకుండా బలంగా ఉండాలంటే మనం బలమైనటువంటి ఫుడ్ ఇవ్వాలి, అప్పుడు మంచిగా ఉంటాయి. అందుకోసమని నేను మొక్కలకు రెగ్యులర్గా ఇలా కొంచెం మనం ఇంట్లో కిచెన్లో వచ్చేటువంటి వేస్టేజ్ని, ఫ్రూట్స్ వేస్టేజ్ని అవన్నీ తీసుకొచ్చి ఇలా మొక్కలకి ఇచ్చుకోవచ్చు అనమాట. ఇంకా కాల్షియం కూడా ఇవ్వాలి ఈ స్టేజ్లో. రోజు అనుకున్న కిందికి వెళ్ళి వచ్చేటప్పుడు కాల్షియం తీసుకురావాలి అని. కాల్షియం అంటే కాల్షియం ట్యాబ్లెట్ కాదు ఫ్రెండ్స్, మనము ఆమ్లెట్స్ వేసుకుంటూ ఉంటాము, ఎగ్ కర్రీ చేసుకుంటూ ఉంటాము, బాయిల్ ఎగ్స్ చేసుకుంటూ ఉంటాము కదా, అప్పుడు వచ్చినటువంటి షెల్స్. తర్వాత ఎగ్స్ని బాయిల్ చేసుకున్నప్పుడు వచ్చినటువంటి వాటర్ ఉంటుంది కదా, ఆ యొక్క వాటర్ను కూడా మనము పాడేయకుండా అవి చల్లారిన తర్వాత డైల్యూట్ చేసుకుని మొక్కలకి ఇస్తే చాలా మంచి. ఎందుకంటే ఎగ్స్ బాయిల్ చేసినప్పుడు ఆ యొక్క షెల్స్ అనేటువంటివి కుక్ అయిపోయి దాన్ని అది వాటర్ బయటకు వస్తుంది కదా, అవి చాలా మంచి అనమాట. దాంట్లో మంచి కాల్షియం ఉంటుంది మొక్కలకు. ఆ యొక్క కాల్షియం చాలా అవసరం. మొక్కకి కాల్షియం అందింది అంటే మొక్క స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. మొక్క స్ట్రాంగ్గా ఉంది అంటే అది హెల్తీగా పెరుగుతుంది అలా అన్నమాట. తర్వాత కోడిగుడ్డు పెంకులు ఉంటాయి కదా, ఆ యొక్క పెంకులను కూడా మనం ఎగ్ కర్రీ చేసినప్పుడు ఆ యొక్క ఎగ్ కోడిగుడ్డు పెంకులు ఉంటాయి కదా, వాటిని మంచిగా వాష్ చేసి ఆ యొక్క వాటర్ని కూడా మొక్కలకి ఇచ్చుకోవచ్చు. తర్వాత ఆ యొక్క కోడిగుడ్డు పెంకులని మనము డ్రై అయిపోయిన తర్వాత కొంచెం క్రష్ చేసేసి మొక్క మొదట్లో వేసుకున్నాం అనుకుని మొక్క కావాల్సిన కాల్షియం అటువంటి దొరుకుతుంది. తర్వాత వర్షాకాలంలో మనకి స్నేల్స్ వస్తూ ఉంటాయి కదా, ఆ యొక్క స్నేల్స్ బాధ నుండి కూడా ఈ యొక్క కోడిగుడ్డు పెంకులు అయితే యూజ్ అవుతాయి. కోడిగుడ్డు పెంకులు ఎలా యూజ్ అవుతాయి అనుకుంటున్నారా? కోడిగుడ్డు పెంకులు అనేవి షార్ప్గా ఉంటాయి కదా. తర్వాత ఈ యొక్క షెల్స్ ఉంటాయి. ఇప్పుడు మనకి స్నేల్స్ ఉన్నాయి కదా, ఆ యొక్క స్నేల్స్ యొక్క బాడీ అనేటువంటి చాలా డెలికేట్గా ఉంటుంది. ఎండాకాలంలో స్నేల్స్ తక్కువే వస్తాయి, కానీ మల్చింగ్ చేస్తే మల్చింగ్ వల్ల కూడా స్నేల్స్ అయితే బాగానే వస్తున్నాయి అన్నమాట. కానీ ఆ యొక్క స్నేల్స్ బాధను తట్టుకోవాలంటే ఈ యొక్క కోడిగుడ్డు పెంకులు బాగా పనిచేస్తాయి. లాస్ట్ టైం అయితే బాగా పనిచేస్తాయి. అలా క్రష్ చేసుకొని వేసేసుకోవాలి. అటు మొక్కకి కావాల్సిన కాల్షియం దొరుకుతుంది. ఈ యొక్క ఎండాకాలంలో ఒకవేళ ఎక్కువగా ఉంటే వేసుకుంటే అది మల్చింగ్ లాగా పనిచేస్తుంది. వచ్చేటువంటి వర్షాకాలంలో స్నేల్స్ని చంపడానికి కూడా యూజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే స్నేల్స్ ఎక్కువగా ఉన్నాయంటే మొక్కల్లో మొక్క అనేటువంటిది డల్ అయిపోతుంది. అంటే మనం ఇచ్చే పోషకాలు మొత్తం ఆ యొక్క స్నేల్సే తీసుకుంటాయి కాబట్టి. తర్వాత మొక్కల్లో పని అయిపోయింది, చెట్లకు నీళ్ళు పోసేసుకున్నాము. మొక్కకు కావాల్సినటువంటి బూస్టర్స్ స్ప్రేయింగ్ కూడా అయిపోయింది అనమాట. తర్వాత అఖిల్ ఈవినింగ్ బయటికి పార్క్కి వెళ్దామమ్మా అని చెప్పానమాట. అంతకుముందు ఆ రోజు ఏంటంటే మేము యాక్చువల్గా టెంపుల్కి వెళ్ళేసి వచ్చాం. అంతకుముందు మీకు చూపించా కదా మేము ఏంటి దక్షిణ కాశీ టెంపుల్ అని, తర్వాత ఇంకా రెండు మూడు టెంపుల్స్కి వెళ్ళేసి వచ్చాం కదా, ఆ రోజుది అనమాట ఈ యొక్క వ్లాగు. ఈ యొక్క పిల్లి ఎంత బాగుంది చూడండి, ముద్దు ముద్దుగా క్యూట్గా ఉంది కదా. మా వాడు మమ్మీ క్యాట్ బాగుంది కదా తీసుకెళ్దామా మమ్మీ, అంకుల్ని అడిగేసి తీసుకెళ్దామా మమ్మీ, అంకుల్ దగ్గర ఇంకా త్రీ ఉన్నాయని. నేను నాన్న మన దగ్గర కోళ్ళు ఉన్నాయి కదా, కోడి పిల్లి ఉందనుకో కష్టమవుతుంది నాన్న, వద్దు చాలు ఉన్న కోళ్ళు చాలు నాన్న అంటే. కానీ దాన్ని చూసి నాకు కూడా టెంప్టింగ్గా అనిపించింది అనమాట, ఎంత బాగుందో అసలు. మనం ఒకసారి పెట్స్ని పెంచుకోవడం అలవాటు చేసుకున్నామంటే ఏ పెట్ని చూసినా ఇంత ఇదిగా టెంప్ట్ అవుతామా అనిపించింది. చాలా క్యూట్గా ఉంది. తర్వాత పార్క్కి వెళ్ళేసి వచ్చేసాము. అయితే ఆ రోజైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసి టెంపుల్కి వెళ్ళేసాము. వచ్చేటప్పుడు లంచ్ అక్కడ టెంపుల్లోనే అన్నదానం ఉంటే అక్కడ అన్నదానంలో చేసేసాం కదా. ఇంకా డిన్నర్కి వచ్చిన తర్వాత ఇంకా కర్రీ ఏం చేయాలి అని ఆలోచించాను. ఇంకా కర్రీ ఏం చేయాలని చూస్తే ఇంకా అత్తయ్య వాళ్ళైతే మార్నింగ్ వాళ్ళ లంచ్లోకి తోటకూర ఫ్రై చేసుకున్నారు అనమాట. అది కొంచెం ఉంది ఇంకా సరిపోదు, అత్తయ్య వరకు సరిపోతుంది. అందుకోసం అని ఏం చేసా, వాళ్ళు ఆ రోజైతే సాటర్డే అనమాట, నాకైతే ఫాస్ట్ వాళ్ళిద్దరికి వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి ఇచ్చేసి నా కోసం పేలాలు వేసుకు పేలాలు చేసుకున్నాను. పేలాలు ఈజీ, నాకు ఇలా చాలా ఇష్టం అనమాట. పేలాలు కొంచెం రోస్ట్ చేసుకోవాలి. పేలాలు కొంచెం రోస్ట్ చేసుకున్న తర్వాత దానికి ఉప్పు, కారము, అలాగే మల్లిగడ్డ పేస్ట్, కొంచెం ఆయిల్ వేసి మంచి కలిపేసుకొని ఆనియన్స్ పక్కన పెట్టేసుకొని తింటే మస్తు ఉంటుంది. ఈజీ ప్రాసెస్, కడుపు నిండుగా తృప్తిగా తినొచ్చు అనమాట. మీలో ఎంతమందికి ఈ యొక్క పేలాలు ఇలా ఇష్టం కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదిగోండి మన కోళ్ళు మంచి కుక్కురోకు అనడం స్టార్ట్ చేసింది కోడి పుంజు. పొద్దున్న లేవగానే నేను అఖిల్ని స్పోర్ట్స్ పంపించడం కోసం వస్తాను కదా బయటికి, ఇట్లా డోర్ ఓపెన్ చేసి రాగానే అఖిల్ స్కూల్కి స్పోర్ట్స్కి వెళ్ళే టైం లోపలే ఇంకా స్టార్ట్ చేస్తూ ఉంటాను అనమాట. మనం రాకంటే ముందు అంటుందో అన్నదో తెలియదు, బెడ్రూమ్లోకి వినిపించేది, అవి హాల్లో ఉంటాయన్నమాట, వినిపించే కానీ వాటికి మనకు అనిపించినప్పుడు అంటాయి. నాకైతే వాటి యొక్క ఎఫెక్షన్ మస్తు అనిపిస్తుంది. నిన్ననైతే వాటికి ఫుడ్ కొంచెం సరిపోలేదు అనుకుంటాను, అవి కింద కిచెన్లో కింద కిచెన్ ప్లాట్ఫామ్ కింద ఉన్నాయన్నమాట. వాటి దగ్గరికి వెళ్ళేసరికి పొడుస్తూ ఉన్నాయన్నమాట. నాకు అనిపించింది అప్పుడు, ఆ పొడిచినప్పుడు కోపం వచ్చింది గట్టిగా పొడిచేటప్పటికి. కానీ తర్వాత రియలైజ్ అయ్యాను, పాపం దానికి ఆకలి వేస్తున్నట్టుంది, దానికి నోటి దానికి మాటలు రావు కదా చెప్పడానికి, అందుకే పొడిచి చెప్పినట్టుంది అనుకున్నాను. తర్వాత అనిపించింది మన పిల్లలు కూడా చిన్నగా ఉన్నప్పుడు ఏంటి ఆకలి వేస్తే ఆకలి వేస్తుందని చెప్పలేరు కదా, వచ్చి ఊరికే లాగుతూ ఉంటారు, లేకపోతే ఏడుస్తూ ఉంటారు కదా, క్రాంకీగా చేస్తూ ఉంటారు. అప్పుడు మనకు అర్థమవుతుంది కదా, అయ్యో పిల్లలకు ఆకలి వేస్తున్నట్టుంది అని. పెట్స్ కూడా అంతే, అసలు చాలా బాధ అనిపించింది, అయ్యో వాటికి ఆకలి వేసినట్టుంది, నేను ఫుడ్ కరెక్ట్గా సరిపోయేటట్టు పెట్టలేనట్టున్నాను అనిపించింది. అంటే అవి అన్నం తినట్లేవు అనమాట. ఎక్కువగా వాటర్ మిలాన్స్, కీరా ఇవే తింటున్నాయి. వాటర్ మిలాన్, కీరా, లీఫీ వెజిటేబుల్స్.
తర్వాత స్వీట్ కార్న్ ఇవే తింటున్నాయి. రైస్ అసలు తినట్లేవు. ఒకవేళ రైస్ పెట్టినా కానీ బయట పెడితే తింటలేవు, బకెట్లో పెట్టేసి క్లోజ్ చేస్తేనే తింటున్నాను అనమాట. బయట పెడితే అస్సలు తినట్లేవు. అందుకని ఎక్కువగా వాటర్ మిలన్ కీరానే ఇస్తున్నాను. బట్ నచ్చినవి ఇచ్చామని కడుపు నిండుగా తింటే మా వాడు మమ్మీ వాటికైతే వాటికి నచ్చినవి పెడతావు, నాకైతే నచ్చినా నచ్చకపోయినా అన్నీ పెట్టేస్తావు మమ్మీ అని చెప్తున్నాను అనమాట.
ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మొక్కలకి నీమ్ ఆయిల్ ఇద్దాం అనుకుంటున్నాను. ఇది మనము ఇంట్లో తయారు చేసుకున్న నీమ్ ఆయిల్.
పిల్లలు కదా, వాళ్ళకి న ఇది వాళ్ళకు హెల్దీ ఫుడ్ అంటే నచ్చదు, అన్హెల్దీ ఫుడ్ అయితే నచ్చుతుంది.
డైరెక్ట్ నీమ్ ఆయిల్ అంటే ఇప్పుడు వాటర్లో వేస్తే మనకి మిక్స్ అవ్వదనమాట. అందుకనే చూడండి కింద కొంచెం వాటరీగా ఉంది కదా, అదేంటనుకుంటున్నారా?
కాబట్టి నేను చెప్ప అవి చూసావా, అవి నాకు నచ్చిన ఫుడ్ తినట్లేవు, వాటికి నచ్చిన ఫుడ్ తినట్లేదు, నాకు నచ్చినట్టు ఫుడ్డే తిన్నా, అన్ని హెల్దీ ఫుడ్ తింటే జంక్ ఫుడ్ తినట్లేవు చూసావా అంటే ఇంకేమనట్లేమని.
మనకు లిక్విడ్ హ్యాండ్ వాష్ అనమాట. లిక్విడ్ హ్యాండ్ వాష్ని
అవి అస్సలు ఆయిల్ ఫుడ్ తినవు ఫ్రెండ్స్.
కొంచెం వేసుకొని తర్వాత వాటర్ వేసి షేక్ చేయాలి.
ఇప్పుడు మనం ఏదైనా చుడువా కానీ అలాంటివి ఏమైనా చేసుకుని అస్సలు తిన.
షేక్ చేస్తే మనకి అది ఎమల్షన్ అనేటువంటి ఫామ్ అవుతుంది.
తర్వాత పేలాలు ఇప్పుడు నేను ఇలా కారం ఉప్పు కారం కలుపుకొని అవి కూడా చాలా ఇష్టం అనమాట.
డైరెక్ట్గా మనకి వాటర్లో ఆయిల్ అనేటువంటిది మిక్స్ అవ్వదు కాబట్టి దానికి ఒక ఎమల్సిఫైయర్ అనేటువంటిది యాడ్ చేయాల్సి వస్తుంది.
వాటికి ఆకలి వేసింది, వాటిని ఏం పెట్టాలని ఆలోచించా. ఇప్పుడు మీతో మాట్లాడుతుంటే గుర్తొచ్చింది, వాటికి కొంచెం పాలాలు పెట్టేస్తే కడుపు నిండుగా తినేస్తాయి.
అదే మనకి లిక్విడ్ హ్యాండ్ వాష్ అనమాట. లిక్విడ్ హ్యాండ్ వాష్ని వేయచ్చు, లేదంటే కుంకుడుకాయ రసం కూడా వేసుకోవచ్చు. చూడండి ఇప్పుడు మనకి ఇది మిక్స్ అవుతుంది కదా, ఇంకా కొంచెం వాటర్ వేసేసి షేక్ చేసామంటే మనకి ఇది మంచిగా ఒక ఫోమీగా వస్తుంది అనమాట. అప్పుడు దాన్ని మనము మొక్కలకి స్ప్రే చేసుకున్నామంటే మనకు మొక్కలకు వచ్చేటువంటి చీడపీడలు అటువంటివి తగ్గిపోతాయి. ముందుగా మనం ఏంటంటే డైరెక్ట్ వాటర్లో వేసేయద్దు అనమాట. ఇలా చిన్న కంటైనర్ ఏదైనా తీసుకొని బాటిల్ కానీ మగ్ లాంటివి తీసుకొని దాంట్లో మిక్స్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత మాత్రమే మనం పెద్ద కంటైనర్లో వేయాలి. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి పెద్ద కంటైనర్లో వేద్దాం. ఇదిగోండి మన వారు మనకంటే ముందే పోతున్నారు. పదమ్మ పద. రావడానికి ఎంత టైం పట్టిందో, మెట్లు ఎక్కినట్టు ఎక్కినాయిగా, మళ్ళీ దిగిపోయినాయి. ఒక నాలుగైదు రౌండ్లు తిప్పి పెట్టినాయి. ఇప్పుడైతే మనము టైం సిక్స్ థర్టీ అవుతుంది. ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది వాటి కోసం. దీన్ని మనము వాటర్లో మిక్స్ చేసాం. ఇలా మంచిగా షేక్ చేయాలి. ఇది మంచిగా మార్నింగ్ మార్నింగే ఇవ్వాలి. ఇంకా సిక్స్ ఓ క్లాక్ ఆ టైంకి ఇస్తే ఇంకా మంచిది. ఇవాళ ఆల్రెడీ మన దగ్గర ఫ్రెష్ వాటర్ ఉన్నాయి కదా, దాంట్లో వేసేసుకుందాం. దాన్ని ప్రెస్ చేస్తే మళ్ళీ దీంట్లోకి వాటర్ వస్తాయి. బాటిల్ని ప్రెస్ చేసి పట్టుకోవాలి, పైకి వచ్చేస్తాయి అన్నమాట. బాటిల్ క్లియర్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఇవే బాటిల్స్లో పోసుకొని స్ప్రే చేసుకుందాం. ముందైతే వీటిని మంచిగా మిక్స్ చేసుకొని ఇలా చేయడం వల్ల మొక్కలకు వచ్చే చీడపీడలు అయితే తగ్గిపోతాయి. ఎలా స్ప్రే చేయాలో చూపిస్తాను, ఉపయోగాలు ఏంటో స్ప్రే చేస్తూ చెప్తాను.